ఈరోజు మనకి March fourteenth International Mathematics Day, at the same time Albert Einstein గారి యొక్క బర్త్డే సందర్భంగా సో మన స్కూల్లో సైన్స్ ఫేర్ కండక్ట్ చేయడం జరిగిందండి. దీంట్లో సుమారుగా మేము అన్ని డిపార్ట్మెంట్ని టచ్ చేస్తూ, అంటే mathematics, physics, chemistry, biology, artificial intelligence, robotics, electronics అన్ని డిపార్ట్మెంట్ని టచ్ చేస్తూ సో నియర్లీ రెండు వందల యాభై ప్రాజెక్టులు ప్రజెంట్ చేయడం జరిగిందండి. సో మిగతా స్కూల్కి మన స్కూల్కి డిఫరెన్స్ ఒకే విషయం సార్. మిగతా స్కూల్స్లో ప్రాజెక్ట్ ఏదైనా ఉంటే ఇంటికి ఇచ్చి పిల్లలు చేసి తీసుకొచ్చి ఎగ్జిబిట్ చేయమని చెప్తారు. మేమైతే కనుక ఖచ్చితంగా స్కూల్లోనే దాదాపు ఒక వన్ వీక్ క్లాస్ వర్క్స్ అన్ని సస్పెండ్ చేసి, ఒక మెంటర్ని అపాయింట్ చేసి, పిల్లల్ని స్కూల్ క్యాంపస్లోనే వాళ్ళ ఓన్ హ్యాండ్స్ తోటి ప్రాజెక్ట్ చేసేటట్టుగా చేసి దాన్ని ఎగ్జిబిట్ చేయడం జరిగిందండి. అందుకని మీరు చూస్తున్నారు ఇంత హెవీ క్రౌడ్. దాదాపు నాలుగు వందల మంది నాలుగు వందల మంది పిల్లలు పార్టిసిపేట్ చేసి ఈ ప్రోగ్రాంలో ఇన్వాల్వ్ చేశారండి. ఇప్పటి వరకు సుమారుగా ఒక పదిహేను వందల నుంచి పదహారు వందల మంది పేరెంట్స్ వచ్చి విజిట్ చేశారు. సాయంత్రం కల్లా మోర్ దెన్ టూ థౌసండ్ నుంచి two thousand five hundred members expect చేస్తున్నామండి. Thank you sir, thank you so much.